parvatipuram మున్సిపాలిటీలో గల అన్ని వార్డుల్లో పూర్తిస్థాయి మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అన్నారు. మంగళవారం గుడ్ మార్నింగ్ parvatipuram కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పునః ప్రారంభించారు.
parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర మంగళవారం గుడ్ మార్నింగ్ parvatipuram కార్యక్రమాన్ని పునః ప్రారంభించారు. ఇందులో భాగంగా పట్టణంలో తొమ్మిది పది వార్డుల్లో ఎమ్మెల్యేతో పాటు మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ శానిటేషన్ అధికారులు, కౌన్సిల్ సభ్యులు పర్యటించారు. ఆయా వార్డు ప్రజలు ఎమ్మెల్యే విజయచంద్రకు పలు సమస్యలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణంలోని తొమ్మిది పది వార్డుల్లో పారిశుద్ధ్య నిర్వహణ పూర్తి స్థాయిలో లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపాలిటీలో ముప్పై ఏళ్ల క్రితం నిర్మించిన కాలువల్లోనే శానిటేషన్ జరుగుతుందని, నూతన కాలువలు నిర్మించి పారిశుద్ధ్యాన్ని పునరుద్ధరిస్తామన్నారు. ప్రధానంగా ఉన్న తాగునీటి సమస్యను కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి వార్డులోనూ పర్యటించి దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలను పూర్తి స్థాయిలో పరిశీలించి వాటిని తక్షణమే పరిష్కరించడానికి సంబంధిత అధికారులను ఆదేశించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, ఇతర అధికారులు, సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.